హాస్పిటల్ మా మా పాలిట దైవం. అక్కడ కాపాడిన తర్వాత ఇంకా ఈ మూడు నెలలు శ్రీభరత్ గారే మమ్మల్ని ఫ్రీగా మాకు వైద్యము ఇది ఇచ్చారు. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ సివిల్ డ్రెస్సులు పోలీసులు మామూలే. ఇంకా తట్టుకోలేక మా ఆయన అన్నాడు,
ఇదంతా జరిగాక కూడా పోలీసుల నుంచి వేధింపులు ఆగలేదు, ఇంకా వేధింపులు కొనసాగిస్తూనే ఉన్నారు.
ఆగలేదండి, సివిల్ డ్రెస్సులో వచ్చి మరీ టార్చర్ పెట్టారు.
అమ్మ ఏడవకండి, చెప్పండి.
D S P D S P Ambika Prasad, D S P Muralikrishna, D S P Muralimohan రాక్షసుల్లాగా behave చేశారు సార్. పోలీసులు అంటే రక్షక భటులు అంటారు, కాదండి వాళ్ళు రాక్షసులు. నా బిడ్డ పాలిట మృత్యువులో తయారయ్యారు వాళ్ళు. ఈ రోజు బతికిన శవంలాగా ఒక న్యూరాలజీ ప్రాబ్లం ఉన్న పిల్లని ఈడ్చుకుని వెళ్ళి మెంటల్ హాస్పిటల్లో పడేస్తే ఆ పిల్ల ఏమైపోవాలండి? నా బిడ్డకి ఈ పరిస్థితి ఇప్పుడు ఎక్కడ కూడా ఇండియాలో ఎక్కడ ట్రీట్మెంట్ అవ్వదంటున్నారు. నా బిడ్డకి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద చర్య తీసుకుంటారని కొండంత ఆశతో ఉన్నాను సార్.
సరే అమ్మ, ఆ రోజు ఆ రోజు కూడా ఆ రోజు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారే మీకు ఆ రోజు కూడా ఆదేశం ఇవ్వడం కావచ్చు, అంటే వా వారందరిని అక్కడికి పంపించి మిమ్మల్ని వారి చెర నుంచి విడిపించి కాపాడటం కావచ్చు, ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇప్పించడం కావచ్చు, ఇవన్నీ చేశారు ఆ రోజు.
అలాగే నా ఆస్తి వాళ్ళు అవును సార్,
ఇవాళ కూడా మీరు కలవడానికి వెళ్ళిన తర్వాత, కలిసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, మీతో ఏమన్నారు?
అదే అన్నారు. ముందు అర్జెంటుగా నీకు ఐదు లక్షల ఆర్థిక సహాయం అయితే అందిస్తానమ్మా, పాపకి పదివేలు పెన్షన్ ఏర్పాటు చేస్తాను, ఫర్దర్గా ఆ ట్రీట్మెంట్ ఏం కావాలో నేను చెప్తాను, ఈలోగా కోర్టు కేసులు కూడా ఈ నీకు క్లియర్ చేయించేలాగా నేను లీగల్స్తో మాట్లాడతానని చెప్పారు సార్. అంతే. నేను అయితే thanks చెప్పడానికి వచ్చాను సార్. ఎందుకంటే నేను దెబ్బ తట్టుకోలేక నేను గంగలో కలిసిపోదామనే ఉద్దేశంతో నేను వెళ్ళిపోయాను సార్ రాష్ట్రం వదిలి అర్ధరాత్రి అర్ధరాత్రి నా బిడ్డను తీసుకుని.
అంటే మీ ఇంటిని మీ ఇంటినే మీ ఇంటిని మీరు సరైన ధరకు అమ్ముకోనివ్వకుండా చేయడం ఒకటి, తర్వాత మీ పాపకి హెల్త్ కండిషన్ బాగలేదు, మీ పాప హెల్త్ కండిషన్ గురించి చెప్పడానికి అంటే మీ అంతటా మీ ఇల్లు మీరు అమ్ముకొని ట్రీట్మెంట్ వైద్య ఖర్చుల కోసం భరిద్దాం అనుకున్నా సరే అక్కడ కూడా ఇబ్బందులకు గురి చేశారు.
అక్కడ
పైగా సీఎంని, అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్తే కూడా కలిసిన తర్వాత మీకు అంతా న్యాయం జరుగుతుంది, అంతా బాగుంటుందని చెప్పి అప్పటి ఆఫీసర్ ఎవరో ధనంజయ రెడ్డి గారే కదా.
అవును సార్.
మొత్తం బాగుంటుంది, అంతా జరుగుతుందమ్మా, మేము చూసుకుంటామని పంపించి ఆ తర్వాత మళ్ళీ పోలీసులతోని వేధింపులకు గురి చేసి మిమ్మల్ని తీసుకెళ్ళి జీజీహెచ్లో పడేశారు, అంతే కదా?
అవును సార్.
జీజీహెచ్లో వదిలేసి అక్కడ కూడా నానా ఇబ్బందులకు గురి చేసి అక్కడి నుంచి మిమ్మల్ని పిచ్చివారిగా ముద్రేసే ప్రయత్నం చేశారు, అంతే కదా? ఈ అధికారులందరూ కలిసి.
అవును సార్.
దీని అంతటి వెనక అప్పటి ఆ మంత్రి ఉన్నారు.
అవును, అవునండి. దాడిశెట్టి రాజా ఉన్నారండి.
ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళినా కూడా సరిగా స్పందించలేదు.
లేదండి, ఇప్పటికీ కూడా పాప మెడికల్ రిపోర్ట్స్, మిషన్లు, డబ్బులు, బ్యాగులు, మా బట్టలు అన్నీ కూడా Kakinada G G H superintendent madam Hemalatha undertaking లోనే ఉన్నాయి సార్. మా పాప రిపోర్ట్స్ ఇప్పటికీ ఇవ్వలేదు, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అర్ధరాత్రి మమ్మల్ని కేవలం పిచ్చోళ్ళ కింద చేసి మమ్మల్ని చంపడానికే మమ్మల్ని వైజాగ్ పంపించేశారు. అక్కడ దేవుళ్ళలాగా గడ్డి బాబ్జీ గారిని, అనిత గారిని పంపించి ఉండకపోతే చంద్రబాబు గారు ఈరోజు మేము ప్రాణాలతో ఉండం సార్. నా ఫ్రెండ్స్ భయపెట్టారు, నా ఫ్యామిలీని దూరం చేశారు, నాకు కొద్ది గొప్ప సాయం చేసిన మీడియా సోదరులందరి మీద దొంగ కేసులు పెట్టి హెరాస్మెంట్ పెట్టారు. ఎవ్వరూ నాతో కాంటాక్ట్ లేకుండా, నాతో మాట్లాడకుండా అందరినీ నాకు కట్ చేశారు. నా డబ్బు నాకు రాకుండా చేశారు, నా ప్రాపర్టీ నాకు రాకుండా చేశారు, నా బిడ్డల శవాన్ని చేశారు సార్. వైసీపీ నేతలు అంటే నాకు నాకు పాలిటిక్స్ తెలియదు సార్. ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, పోలీస్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే ఆడదానికి బతికే రైట్ లేదా సార్? ఒక దివ్యాంగురాలకి మెర్సీకిలు ఇచ్చి చంపేయడానికి వాళ్ళకి మనసు ఎలా వచ్చింది సార్?
సరే అమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వంలో మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మీకే కాదు చాలామందికి ఇటువంటి అన్యాయం జరిగింది, మీకు తెలుసు. అప్పట్లో డాక్టర్ సుధాకర్ వారు మంచి డాక్టర్ అయినప్పటికీ పిచ్చివాడిగా ముద్రేసి కొట్టి చంపి చనిపోయే వరకు చేశారు. సో అంత సీన్ని క్రియేట్ చేశారు ఆ రోజు. మీరే కాదు, పిచ్చివారిగా ముద్రేశారు ఒక డాక్టర్ మీద. ఇటువంటి ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. వారు అన్నంత మాత్రాన మీరేం అయిపోరు కదా. ఇవాళ ఆ రోజే మీకు చంద్రబాబు గారు సాయం చేశారని చెప్తున్నారు. ఆ రోజే వారు వారి టీంని పంపించడం కావచ్చు, మిమ్మల్ని అక్కడి నుంచి విడిపించి బయటకు తీసుకొచ్చి మళ్ళీ వైద్యానికి సంబంధించి చూసుకోవడం, ఇవాళ వరకు కూడా మీ వైద్య ఖర్చులన్నీ భరించారంటే అర్థం చేసుకోవాలి ఆ రోజు ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, జగన్మోహన్ రెడ్డి.